Padma Vibhushan Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ Vishwambhara. పాన్ ఇండియా స్థాయిలో వస్తున్న ఈ సినిమాకు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తుండగా కోలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిష దాదాపు 18 ఏళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఇందులో నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఈ షూటింగ్ సంబంధించి ఒక సాలిడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలోని ఒక స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్ను వేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇక ఈ సెట్లో మెగాస్టార్ గారితో పాటు విలన్స్ పై భారీ యాక్షన్ సీన్స్ను షూట్ చేస్తున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ఈ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి గారి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని, యాక్షన్ విజువల్స్గా కూడా గూస్ బంప్స్ తెప్పేశాయని తెలుస్తోంది. ఇక ఇదే కనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కు చాలా రోజుల తర్వాత ఫుల్ మీల్స్ అని చెప్పుకోవాలి. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ కోసం ప్రముఖ కొరియోగ్రాఫర్ ప్రభుదేవ గారు రంగంలోకి దిగుతున్నారట. మెగాస్టార్ చిరంజీవి గారి కోసం మళ్ళీ పని చేయనున్నారట ప్రభుదేవ గారు. లాస్ట్ టైం ఆయన గాడ్ ఫాదర్ సినిమాలో వర్క్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ప్రభుదేవ ఈ సినిమా కోసం వస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతోంది. యూవీ క్రియేషన్ సంస్థ దాదాపు 200 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తోంది. ఆస్కర్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా ఈ చిత్రాన్ని 2025 సంక్రాంతికి విడుదల చేయనుందుకు సన్నాహాలు చేస్తున్నారు మూవీ మేకర్స్.